దేవునికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని వాళ్ళారా, బాగున్నారా? దేవుని యొక్క మహాకృపలో మనం అందరం బాగున్నాం. దేవుని యొక్క కనికరమును బట్టి మనం అందరము దినదినము మరి బ్రతికింపబడుచు, పోషించబడుచు, దేవునిని మహింపరుస్తూ ఈ రీతిగా ముందుకు వెళుచూ ఉన్నాం. దేవుడు మనల్ని ఎంతగానో ఇష్టపడుచున్నారు. దేవుడు మనల్ని ఎంతగానో ప్రేమించుచున్నారు. మరి మీలో అనేకులు మరి మాటల కొరకు ఎదురు చూస్తూ ఉన్నారని మీ ఫోన్ కాల్స్ని బట్టి విని సంతోషిస్తూ ఉన్నాం. ఆ మధ్య కార్యక్రమాలు ఆగిపోయినప్పుడు మీ ప్రోగ్రాలు రావట్లేదు ఏంది అని చెప్పి అడిగినప్పుడు మేము చాలా బాధపడ్డాం. మళ్ళా మేము పురికొల్పబడి ఉన్నాం. మీరు అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునండి. మరి నూతనంగా మందిరానికి వెళ్ళలేనటువంటి వారు ఈ మాటలు వింటూ ఉన్నారని విన్నాం. మరి అట్టివారు దేవుని ప్రేమను అర్థం చేసుకోనండి, దేవుని మనసును అర్థం చేసుకోనండి. మరి ఒకప్పుడు దేవుని నమ్ముకున్న వాళ్ళం కాము మేము కూడా. మరి మా తల్లిదండ్రులు వారు అన్యులుగా ఉండి దేవునికి దూరంగా ఉన్నటువంటి వారు. మా తల్లిగారు అయితే ఆ చివరిలో ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళపోక మునుపు ఆ చివరి కొద్ది సంవత్సరాలు ఆత్మీయ ప్రయాణం చేసినారు. కానీ మరి మొత్తం మీద వారు దేవునికి ఎక్కువ కాలం మరి దూరస్తులుగానే జీవించారు. అయినా దేవుని యొక్క కనికరం మమ్మలను ఎంతగానో మరి దగ్గరకు తీసుకొని మరి మీలాంటి వారికి అనేకులకు ఈ మాటలు మరి తెలియపరచడానికి, మరి అనేక మంది యవన బిడ్డలను దేవుని కొరకు మరి వారిని తయారు చేయటానికి దేవుడు మమ్మల్ని ఎన్నుకొని ఉన్నాడని మాకు అర్థమవుతూ ఉన్నది. ప్రియమైన దేవుని వాళ్ళరా, దేవుడు చాలా చాలా మంచివారు. మరి విషయాలన్నీ మనము ఒకసారి ధ్యానిస్తే సరిపోదు, కానీ అనేక విషయాలు మనం దేవుని సన్నిధిలో ధ్యానించవలసిన వారమై ఉన్నాం. రండి, ఒక చిన్న వాక్య భాగాన్ని కూడా ఇదే నన్ను మీకు జ్ఞాపకం చేస్తాను. యిర్మీయా గ్రంథము ముప్పై ఒకటవ అధ్యాయం మూడవ వచనంలో రాయబడి ఉన్నది, చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక విడువక నీ ఎడల కృప చూపుచున్నాను అన్నాడు. యిర్మీయాతోటైనా నీతోటైనా మనందరితో ఎవరితోటైనా ఆయన ఒకేసారి మాట్లాడే దేవుడుగా ఉంటారు. శాశ్వతమైన ప్రేమ దేవుని దగ్గర ఏమండి, మన మీద ఉన్న ఆయనకున్న ప్రేమ శాశ్వతమైన ప్రేమ, చెక్కు చెదరనటువంటి ప్రేమ. ఆ ప్రేమ ఎవరిలో దొరుకుతుంది చెప్పండి?
ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఏ వస్తువులో దొరుకుతుంది? చూడండి, ఒక వస్తువుని మనం ప్రేమిస్తూ ఉంటాం, ఎప్పుడూ అది కొననంత వరకు కూడా ఆ వస్తువు కావాలి, ఆ వస్తువు పొందుకోవాలి, ఆ వస్తువుని తీసుకురావాలి, ఆ వస్తువు కొరకు ప్రయాసపడాలని మరి ఎంతో ప్రేమించి కొనుక్కుంటాం. ఆ తర్వాత కొన్ని నెలల తర్వాత ఆ వస్తువు పట్ల అంతగా ప్రేమ ఉండదు. ఎందుకంటే ఆ ప్రేమ తగ్గిపోయింది, ఆ ప్రేమ తగ్గిపోయింది. ఒక మనిషి పట్ల కూడా అలాగనే, ఒక పదార్థం పట్ల కూడా ఆ ఇష్టమైన పదార్థం ఉంటుంది, తినాలి కొనాలి తినాలి కొనాలి అనిపిస్తుంది. అది కొని తినిన తర్వాత ఇంకంత అయిపోయింది. శాశ్వతమైనది ఎక్కడుంది చెప్పండి? దేవుడు అంటూ ఉన్నారు, ఆయన మాట తప్పని దేవుడు. నిన్న ఏ రీతిగానైతే నిన్ను ప్రేమించున్నాడో ఈరోజు కూడా అదే రీతిగా. మనకి ఎంత గొప్ప భాగ్యం దొరికిందండి. ప్రేమించుచున్న దేవుడు మనకి దేవుడై ఉన్నారు అంటే ఎంత గొప్ప సంగతి అండి. నీ పరిస్థితిని బట్టి నిన్ను ద్వేషించటం లేదు, నిన్ను చేదరించుకోవట్లేదు, నిన్ను నెట్టివేయట్లేదు. నీ యొక్క రోగమును బట్టి, నీ యొక్క కష్టమును బట్టి, నీ యొక్క స్థితిని బట్టి లేదు వెళ్ళిపో, నా దగ్గర నీకేం పని అని అనటం లేదు. ఆయన శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమిస్తున్నాను అంటున్నాడు. విడువక నీ ఎడల కృప చూపుచూ ఉన్నాను అంటున్నాడు. ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ, ఎంత గొప్ప ప్రేమ దేవుని ప్రేమ. ప్రియ దేవుని బిడ్డలరా, దేవుడు చాలా మంచివారై ఉన్నారు. నువ్వే స్థితిలో ఉన్నా, ఇంట్లో వాళ్ళు నిన్ను అర్థం చేసుకున్నా చేసుకోకపోయినా, బయట ఉన్న పరిస్థితులు నీకు వ్యతిరేకంగా ఉన్నా, నీ శరీరంలో ఉన్న ఒకవేళ అనారోగ్య పరిస్థితి నిన్ను బాధిస్తూ ఉన్నప్పటికీ కూడా భయపడొద్దు. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించే దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. అర్థం చేసుకో, ధైర్యంగా ఉండు, ప్రార్థన చేసుకో, దేవుని కొరకు జీవించు. తప్పకుండా అద్భుతం జరుగుతుంది. దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువను మనకందరికీ దేశం మీద సకల పరిశుద్ధులకును సదాకాలం తోడై ఉండి నడిపించును గాక. ఆమేన్. God bless you.